Hello hi friends, welcome back to my channel. Friends, summer వచ్చింది కదండి. సమ్మర్ సీజన్లో మెయిన్ స్పెషల్ ఏంటి, చాలా మంది ఆవకాయలు ఊరగాయలు అలాంటివి పెట్టుకుంటుంటారు. మా ఏజెన్సీలో కూడా ఒక స్పెషల్ ఉందన్నమాట, మామిడి తాండ్ర. మామిడి తాండ్ర అంటే స్వీట్గా కాదు, చాలా మంది మామిడి తాండ్ర అంటే స్వీట్గా చేస్తారు. అలా కాదు, మా ఏజెన్సీలో చేసే స్టైల్ వేరనమాట. చాలా బాగుంటది. చిన్నప్పటి జ్ఞాపకం, అప్పుడు తెగ చేసేవాళ్ళు. ఇప్పుడు చాలా మంది అలా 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 మర్చిపోతున్నారు అనమాట. అప్పుడైతే పొద్దున్నే లేచి 5 గంటలు లేచి పిల్లలందరం కూడి చెట్ల దగ్గరికి అయితే వెళ్ళిపోయి మామిడి పళ్ళు అయితే తెచ్చుకునే వాళ్ళం. తెస్తే మా అమ్మ వాళ్ళు వచ్చేసి మామిడి తాండ్ర చేసేవాళ్ళు అనమాట. అలా ఒక 10 రోజులు పోగెడితే చాలు, మంచి తాండ్ర అయితే రెడీ అయిపోతుంది. సో చాలా రోజులు అయింది, చాలా సంవత్సరాలు అయింది తిని అనేసి మా ఆయనకైతే ఈ సంవత్సరం మనం కూడా తాండ్ర పెట్టుకుందామని చెప్పాను. మా ఆయనకి కూడా ఇష్టమే తాండ్ర. సో అలా అని చెప్తే సరే అయితే ఈ రోజు నుండి స్టార్ట్ చేద్దాం అనేసి అయితే సాయంత్రం వెళ్ళారనమాట. మామిడి పళ్ళు, ఆడ కొండ మామిడి పళ్ళు అనమాట. చూడండి ఇవి ఎంత బాగున్నాయో, భలే కలర్ఫుల్గా ఉన్నాయి ఇవి అయితే. చూడండి ఎల్లో కలర్లో సూపర్ కనిపిస్తున్నాయి అసలు. ఇంకా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది మామిడిపల్లి సీజన్ అయితే, ఇంకా కంప్లీట్గా రాలేదు. రోజుకి ఒక సంచుడు కాయలు అయితే కావాలి మనకి, కాయలు కాదు పళ్ళు. సో ఈ వీడియో అలా చేయడానికి నాకు తెలిసి ఒక 10 రోజులు అలా పడుతుంది, ఎందుకంటే మొత్తం ప్రాసెస్ అంతా ఎక్కువ రోజులు పడుతుంది. ఎందుకంటే రోజు మామిడి పళ్ళు తెచ్చి ఆ ప్రాసెస్ చేసి ఆ ఇంచుమించు ఆ తాండ్ర ముక్క ఇంత దలసరిగా రావాలి, అప్పుడు మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. నేనైతే మీకు వీలైనంత త్వరగా పెట్టడానికే ట్రై చేస్తాను, ఓకేనా? ఇప్పుడైతే సాయంత్రం వెళ్ళి మామిడి పళ్ళు అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు ఫస్ట్ ఈ రోజే ఫస్ట్ కాబట్టి ఈ రోజు స్టార్ట్ చేద్దాం. మామిడి పళ్ళు ఎలా రెడీ చేసుకోవాలో ఫస్ట్ ప్రాసెస్ అయితే. ఇది ఆల్రెడీ కొంచెం కడుక్కున్నాను, కడిగేసాను అనమాట. కానీ ఇంకోసారి మళ్ళీ మనం ఈ తపెల్లో మనం తయారు చేసుకోవాలి కాబట్టి ఇదైతే తెచ్చుకున్నాను. ఇప్పుడే నీట్గా తోమేసి. చాలా పెద్ద ప్రాసెస్ అనమాట, టైం ఉండాలి దీనికైతే. కొన్ని పళ్ళు అయితే ఇందులో వేసుకొని కడిగి కడిగి కట్ చేసుకున్నాం. జాగ్రత్త చూసుకోవాలన్నమాట, ఎందుకంటే పురుగులు అవి కూడా ఉంటాయి కొన్ని పళ్ళకి. మనం చూసుకుంటూ తోలుచుకుంటూ చేసుకోవాలి.
అమ్మ నేను తింటాను.
తిందిగా. నాకైతే గోర్లు లేవు, గోర్లతో తీసుకోవాలి అసలు. ఇలా చీడు ఉంటాయి కదా, అదే తొడిమి, ఇలా తీసుకోవాలన్నమాట. నాకంట తెలీదంట, మా ఆయన వచ్చి నీకేం తెలీదు అనేసి అన్నారు. అందుకే అయితే నువ్వు చెయ్యని నేను లేచేసాను. మా ఆయన అయితే చేస్తున్నారు.
నాకు ఒకటి ఇవ్వు.
ఇస్తాను.
అమ్మ, నాకు ఒకటి ఇవ్వు.
తీసిస్తానమ్మా.
అందులో నువ్వే తీసుకో.
ఎత్తు.
నీ పీట కావాలా?
చూడండి, ఇన్ని టెంకలు అయ్యాయి అనమాట, మామిడి టెంకలు. సో తొక్కు ఇది అయితే ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసుకుందాం బయట తీసుకెళ్ళి. ఇది ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడికితే పొయ్యి మీద వదిలేసి పొద్దున్న అయితే దీన్ని రెడీ చేసుకుందాం. చూడు ఫ్రెండ్స్, ఇప్పుడైతే బాగా మంట పెట్టుకోవాలన్నమాట. ఆ టెంకలన్నీ ఉడికిపోవాలి, మొత్తం దాంట్లో ఉన్న జ్యూస్ అంతా వచ్చేయాలన్నమాట. సో టైం ఆల్రెడీ 9 అయిపోయింది రాత్రి. ఇది ఒక అరగంట పని తీసుకోవాలి ఇప్పుడు దీని పని.
ఫ్రెండ్స్ చూడండి జ్యూస్ ఎలా వస్తుందో, ఇలా మొత్తం కూడా రావాలన్నమాట. నైట్ అంతా పొయ్యి మీద ఇలా ఉంచేద్దాం, మొత్తం పొద్దున్నకైతే మొత్తం ఉడికిపోద్ది. అప్పుడు పొద్దున్నే వచ్చి పిండేసి ఆరబెట్టుకోవాలి. చూడండి ఈ జ్యూస్.
ఫ్రెండ్స్ చూడండి, అరటిగెల వచ్చేసి మనం మొన్న షార్ట్ వీడియోలో పెట్టాను, మా చెట్టు నుండి తీసిన అరటిగెల అనమాట. ఇలా కవర్లో పెట్టి పొయ్యి మీద పెడితే ముగ్గిపోయింది. ఇలా మామూలుగా న్యాచురల్గా ముగ్గు పెట్టుకోవాలంటే ఇది కరెక్ట్ పద్ధతి అనమాట. బేగా ముగ్గిపోద్ది ఈజీగా, ఎలాంటి కలర్స్ ఏమి వేయకుండా. అదే ఏదో కెమికల్ ఉంటాయి కదా, చల్లితే పండుతుంది కదా, అలాంటివి ఏమి వేయకుండా అనమాట.
ఫ్రెండ్స్ చూడండి, నేను రాత్రంతా అలా ఉంచేసాను అనమాట పొయ్యి మీద. సో అది వేడున్నంత వరకు వేడెక్కింది. ఇంకా చల్లారి పొయ్యి మీద అలా వదిలేసి పొద్దున్నే తీసాను అనమాట. మొత్తం ఇందులో ఉన్న జ్యూస్ అంతా వచ్చేసింది. ఇప్పుడైతే ఇది ఒక్కొక్కటిగా తీసుకొని ఆ టెంకలో ఉన్న రసం అంతా పిండి తీసుకోవాలన్నమాట. మొత్తం కూడా అలానే చేయాలి. ఫ్రెండ్స్, ఈ రసం అంతా మొత్తం తీసుకున్నాను అనమాట. చూడండి, అన్ని పళ్ళు కోసి, అన్ని పళ్ళు ఇది చేస్తే ఇంత వచ్చిందనమాట.
అమ్మ, పంచదార నీళ్ళు తాగుతాను. పంచదార నీళ్ళు అదే ఎండ నీళ్ళు ఇప్పుడే తాగాలి.
ఫ్రెండ్స్, ఇలా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఎండలో ఆరబెట్టాలి. ఫ్రెండ్స్ చూడండి, ఆరేటప్పుడు మనం ఇలా ఇది చేసుకుంటూ ఉండాలన్నమాట, ఈ లేయర్ అంతా ఆరేటప్పుడు. సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. ఇది మొత్తం ప్రాసెస్ అయితే ఫుల్ వీడియో ఇంకో వీడియో పెడతాను, తాండ్ర ఎలా తయారు చేస్తారని. ఇదైతే ఇంతటితో అయిపోలేదు, చాలా రోజులు పడుతుంది. ఒక 10 రోజుల పాటు మనం సేమ్ ప్రాసెస్ చేస్తూనే ఉండాలన్నమాట దీని మీద. సో అది దళసరిగా ఒక పెద్ద ముక్క అయ్యేంత వరకు మనం చేసుకోవాలి కాబట్టి టైం పడుతుంది. సో ఇది వచ్చేసి సడన్గా అయితే సాయంత్రం వర్షం పడింది అనమాట. ఇంకా అప్పుడు ఆరడానికి కుదరదు కాబట్టి పొయ్యి మీద అయితే నేను ఇలా కట్టుకొని పైన వచ్చేసి చున్నీ కట్టేసాను. వీడియో మొత్తం చూసుంటే నచ్చే ఉంటుంది.